దారి బొత్తిగా నిర్ణయింపలేకున్నానే. నేనిప్పుడు
ఈ చిత్తులు
స్థితిలోని కాష్టమును దీపముగా ఉపయోగించుకొని ఎదా.
వెయ్యాలి
ఆహా,
ముందు తగిలించి దీపులకి.
చక్రవర్తులకు సేవక జనంబు పట్టు బంగారపు కరదీపికల కంటే నా ఎప్పటి నీచ స్థితికి ఈ కొరవయే మిక్కిలి ఉచితమైనది. కాలం పుంగతి
నేను మర్చిపోను.
కాలం పుంగతి ఎప్పుడేదయటు భోగ్యం మప్పుడు పాటను ఆలీలల్మును సేతు సీతన గమత్త ప్రాచ్య సామ్రాజ్య హేళ లీలాను గతిల్ చెరల్చే ఎప్పుడిలాగైనా ఇప్పుడిలాగైనా నా ప్రాప్తికి నాలో నాలో నాకొక భంగి నమ్మగు దురంతంపైన దుఃఖంబుతో మరియు చతురంబాధిపరీత భోవలయ రక్ష దక్ష దండంబు ధరించు
లైట్ కాలిపోద్ది.
ఈ కరమే ఇప్పుడే కాకిలో చితిలో కాలుతున్న ఈ కొరవి నవ్యమాణిక్య రాధిత నీరాజన కాంతికే మధులు వచ్చ భోజనీయముగా
ఆరిపోయింది.
అయ్యో, ఈ కొరవి ఎప్పుడే ఆరినది, పోని పారవచ్చేదను.
ఆరిపోయి మళ్ళీ వెలిగింది.
ఇదే శ్మశాన రాజ్యాభిషిక్తుడనగు నా సింహాసనము అని నేనిక్కడ సోమరితనమున కూర్చున్నా నిదుర వచ్చి స్వామి కార్యమునకు భంగము కలుగు కదా.
జనరేటర్ మీద పడి పెడుతూ ఉంటారు.
అయ్యో, నాకు నా నిద్రాహారమునకును రుణము తీరి ఎంత కాలమైనది. సుగుణవతియు నా అర్ధాంగ లక్ష్మయగు చంద్రమతి కొడుకుతో నొక్కడికి దాసిగా ఎప్పుడమ్ము కొంటునో నాటితో నాటితో నాకును నా సౌఖ్యమునకును రుణము తీరినది. కానీ మొండిపడి మొండిపడి ప్రాణము మాత్రము వెడలిపోతున్నది. అవును, ప్రాణము పోయినా ప్రాణము పోయినా ఈ దుఃఖములన్నయో ఎవ్వరు అనుభవిస్తూ ఆక దైవోపహతుడనై
అవును అవును,
నేనిప్పుడు
నిద్ర
ఎన్ని విధముల బాధింపబడుచున్నాను. ఆకట ఆకట మొక్కని పంచదాసియై అట్లల్లాడు ఎల్లాలి పాట్లకు నై కుందుదునా సువర్ణమయ డోల ఖేని దింబాసి పట్టకునే రోసి తపించు నా కొడుకు జాడంగాంచి గుర్తించునా.
ఇక ఏ నీచపు కాటిగా పరిణి, ఇక ఏ నీచపు కాటిగా పరిణి నాగా నేను సోకింతున్నా, నాగా నేను సోకింతున్నా. ఆహా నాగా నాగా నేను సోకింతున్నా. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకుండా ఎన్ని కష్టములు ఎవ్వరనుభవింతురయ్యా. ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకును? రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్య వాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను సహింపను. కడకు అతి నీచంబు నాయి చండాల దాస్యంబులకు కూడా పరితపింపను. కాని కాని చేపట్టిన దాది నన్నే పరమదైవంబుగా భావించుచు నా మూలమున తనకంతనేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నక్కనికి తెగ నమ్ముకొనుట నీచంబుని నే సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్ఠికై ఎనర్చు నీచ కృత్యములు సగౌరవములే యగునని అని నాకు ఉత్సాహము కలిగించి నా సత్యదీక్షం కాపాడిన నా అర్ధాంగ లక్ష్మియగు చంద్రమతీదేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతు. ఆ దేవి, సూర్యం పశ్య, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను?
నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను? అయ్యయ్యో సాధ్వీమని, నీ పతి బ్రతికి ఉండగా నీ అనాథవై ఒక్కని దయకు పాత్రురాలవు కావలసి వచ్చే కదా. నాయన కుమారా లోహిత, నిన్ను మరల నేనెప్పుడు చూడగలుగుదును తండ్రి, నిన్ను మరల నేనెప్పుడు చూడగలుగుదును? దాస దాసీ జనంబుల చేతుల నుండి అడుగటు పెట్టనీక మిగిలిన గారాబమున పెంచిన నిన్నిటి నిష్టల తంబకు దాస్యంబునకు అప్పగించితి కదా. ఏమి నా దుఃఖమంతకంతకు మితిమీరుచున్నది. కడచిన విపత్తును ఒక్కటొక్కటిగా తలంపునకు వచ్చి, కడచిన విపత్తును ఒక్కటొక్కటిగా తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాకుచున్నవి. ఆ ఆనాడు నా భార్య పుత్రుడు కాలకౌశికునికి విక్రయించినప్పుడు దాసి కదలవేమి అని ఎప్పారుడు తన తల్లిని అడలించినాడని మా లోహితుడు మా లోహితుడు ఓరి మా అమ్మను ఎక్కడికి కొని పోయిదవరా అని తనపై అడిగినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై మా లోహితుని చదువుకం పట్టుకొని కురువల్కోటికి లేకపోయినను నీకు రాజసంబంధ హెచ్చడురా. ఛీ తనకెక్కనే పొగరు దాసీ పుత్రయంచు సుతుల్ పడత్రోయం కొడుకటనా వదనము కొడుకటనా వదనము కన్నీళ్ళ దోచి ఆ కడుపు రంపపు గోధగాయు అది గాయము కాకుండగా. అయ్యయ్యో, దురవస్థ నుండి కూడా సతీసుతులను తప్పింపలేకపోయి తిని కదా. నాకై కదా రారాజు బిడ్డయకు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపల జాకిరి కట్టే ఎల్లాలుట. చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిజముగా కిరాతకునికి జన్మింపవలసిన వాడవు. అయ్యయ్యో, ఎంత వైపరీత్యము జరిగెను, ఎంత వైపరీత్యము జరిగెను. మరల ఎప్పటికైనా శుభములు రాకపోవును అను ధైర్యము కూడా అంతరించిపోయినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖంబులు, బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖంబులు నాకు ఈ కాటి కాపరి ఉద్యోగమును అవశ్యానుభక్తంబులే కదా.